ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః.
వచ్చాను. అది చాలా బరువు ఉంటుంది.
బాలచంద్రాయ నమః, గజామే నమః. గృహే యా లక్ష్మీం రాష్ట్రస్యామహేతయ దేవతాభ్యో నమః. ఆనందకర్పూర నీరాంజనం ప్రకల్పయ. ఓం యజ్ఞేన అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీ స్థాపయామి పూజయామి. ఇంద్రం ప్రణమంతం బృహస్పతి రుద్రం నసంద ఆదిత్యాది నవగ్రహ సహిత ముహూర్తోऽస్తు. స్వరూపాయ సూర్యవంశోద్భవాయ సీతాదేవి కన్యా వరేంద్రియే ప్రతిష్టతి. కన్యాదానానికి తీసుకొస్తున్నారు మన 3 టౌన్ సీఏ గారిని దంపతులను కోరుతూ దైవే స్వస్తిరస్తనః. ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క పాదాలు కడుగుతున్నారు, సమర్పిస్తారు దంపతులు ఇరువురు కూడా. దేవతాభ్యో నమః. యజమానస్యాః మనోవాంఛితా ఫలసిద్ధ్యర్థం ధ్రువంతే రాజావరుణ ధ్రువంతే బృహస్పతిః రుద్రం అమ్మవారికి కాబట్టి ఇక్కడ చూర్ణిక లగ్నాష్టకాలు అనేవి ఉంటాయి. ఈ కార్యక్రమం అయిన తర్వాత భక్తులు అందరికీ కూడా ఒక్కొక్కరు వచ్చి స్వామివారి పాదాల మీద జై శ్రీరామ్. లోక కళ్యాణార్థ అందరూ కూడా చక్కగా వెళ్ళి స్వామివారికి అమ్మవారి శిరస్సు ఉంచుతారని. సాగరపర్యంతం గోబ్రాహ్మణభ్య మాతృవంశానాం పితృవంశానాం ఫల సిద్ధిరస్తు శుభమస్తు. గోవింద జై శ్రీరామ్. పుష్పమాలాధారణ వస్తున్నారు సువర్ణమాల. కన్యాదాన సమయంలో గట్టిమాల ఒకసారి వాయించండి ఆయన. అలా భక్తులకి పెట్టండి. గోవిందా! జై శ్రీరామ్. మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. నమస్తే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోవిందా. రామచంద్ర
వాయించాలి.